హలో అందరికీ, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఇక్కడ శుక్రవారం కదా, ఈరోజు ఉదయాన్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మా చిన్నోడు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా రెగ్యులర్గానే అనమాట జీడిపప్పు, బాదము, అలాగే పాలు, ఒక అరటిపండు తిని మామిడికాయ ముక్కలు ఈరోజు కూడా కట్ చేయించి తీసుకెళ్ళాడు అనమాట. ఆయన వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో అన్నీ బయట కడిగేసి ఇల్లు తుడిచి ఇంకా స్నానం చేసేసుకొని, ఫ్రైడే కాబట్టి కొంచెం పని ఎక్కువగా ఉంటుంది, అందుకని ఉదయాన్నే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ రెడీ అయిపోయి దీపం కూడా పెట్టేసిన. వన్ వీక్లో త్రీ డేస్ అయితే చేస్తామన్నమాట. బుధవారము, అలాగే శుక్రవారము, శనివారము త్రీ డేస్ అయితే పూజ చేసుకుంటాము. ఇంకా శుక్రవారం వచ్చి ఇంకా కడపకు బొట్లు పెట్టడము, అలాగే ఈశాన్య మూలలో చెంబు పెడతాను కదా అవి, ఇంకా పసుపు రూసి పెట్టేవి అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా కొంచెం లేట్ అవుతుంది, ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంకా పాలైతే వేడి చేసి పెట్టిన, అలాగే చాయ్ కూడా చేసి పెట్టిన అనమాట. చేసి మనము ఉసిరికాయ జ్యూస్ కోసం అయితే ఉసిరికాయలు బయట తీసి పెట్టిన. ఈరోజు మా తమ్ముడు కూడా ఉన్నాడు అనమాట, వాడికి కూడా హెయిర్ ప్రాబ్లం ఉంటుంది చాలా, అందుకని మూడు ఉసిరికాయలు తీసి పెట్టిన. రెగ్యులర్గా అయితే రెండు దానిలతో చేస్తా, ఇంకా వాడు మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి ఒకటైతే ఎక్స్ట్రా తీసిన. ఈ మామిడికాయ ఏమో మా చిన్నోడు కట్ చేసి పంపించింది అనమాట. అంబలు కూడా చేసిన, అంబలు పంపిద్దామంటే వద్దన్నాడు అనమాట, ఓన్లీ మామిడికాయలే తీసుకెళ్ళిండు. ఇంకా మా ఇంట్లో ఇంకా మిగతా వాళ్ళు ఎవరు లేవలేదన్నమాట, అందరు పడుకునే ఉన్నారు. ఇప్పుడు లేచి బయటకు వచ్చాడు. ఏదో మీటింగ్ ఉందన్నమాట ఈరోజు, తొందర తొందరగా రెడీ అయ్యి వెళ్తున్నాడు మీటింగ్ కోసం అయితే. నేను నైటే డ్రై ఫ్రూట్స్ కోసం డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే నానబెట్టి ఉంచా. వీళ్ళు లేచిన తర్వాత వీళ్ళకు వాటరు ఏమంటారు చియా సీడ్స్ కలిపిన వాటర్ ఇచ్చి అలాగే జ్యూస్ తీసినాక ఇంకా అన్నం అయితే వండుతున్నాను అనమాట. మా చిన్నోడు వచ్చే వరకు వంట అయితే రెడీ చేసి ఉండాలి కదా, బియ్యం ఎప్పుడో నానబెట్టి ఉంచిన ఇప్పుడు వండుతున్నాను అనమాట. ఇంకా ఓన్లీ ఒకటే కూరగాయలు మిగిలిన ఈరోజు ఆలుగడ్డ ఆలుగడ్డలు ఒకటే. ఈరోజు మార్కెట్ కదా, సాయంత్రం తెచ్చుకోవాలి. ఇంకా ఒకటే కూరగాయ మిగిలింది కాబట్టి ఆలుగడ్డలతో ఉడకబెట్టిన అనమాట. ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెడితే మస్తు సరిపోతుంది అనమాట, మనకు మంచిగా ఉడికిపోతాయి అవి. వేడి నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ చల్ల నీళ్ళు పోసి పెట్టి పైన దాన్ని తోలు తీసేసి ఆలుగడ్డ కర్రీ చేస్తే అయిపోతుంది. ఇందులో మళ్ళీ మంచినీళ్ళు వేసి పెట్టారనమాట. మనము పైనుంచి వచ్చే సింటెక్స్ నుంచి వచ్చిన వాటర్ కాకుండా తాగే నీళ్ళు వేసుకోవాలి, ఎందుకంటే అబ్జర్వ్ చేసుకుంటాయి కదా అవి, ఆ సింటెక్స్లో ఎలా ఉంటుందో తెలియదు. అందుకని మంచినీళ్ళు అయితే వేసుకొని చల్లారబెట్టుకుంటున్నా. ఇంకా ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ కర్రీ మనకు చిక్క గుజ్జుగా రావాలనుకుంటే ఏం చేయాలంటే, ఈ ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఒక రెండు మూడు ఒక కప్లోకి తీసేసుకొని ఇట్లా మొత్తం మెత్తగా స్మాష్ చేసి అందులో వేసేయాలన్నమాట. అలా వేస్తే మనకు కర్రీ అనేది కొంచెం గుజ్జు గుజ్జుగా వస్తుంది. ఇలా కూడా స్టవ్ పై ఉండగానే ఇలా కూడా చేయొచ్చు, కానీ మళ్ళీ మీద పడుతుందేమో అనే భయం ఉన్న వాళ్ళకైతే ఒక గిన్నెలో వేసుకొని మొత్తం మెత్తగా చేసేసి అందులో వేసుకుంటే మనకు గ్రేవీ అనేది గుజ్జు గుజ్జుగా వస్తుంది. తర్వాత ఇది ఆన్లైన్లో అయితే తీసుకున్నాను అనమాట. ఒక బాగానే ఉంది, ఒక శారీకి సరిపోతుంది. ఒక వన్ ఫార్టీ రూపీస్ ఆన్లైన్లో. అదే కనుక బయట తీసుకుంటే ఒక మీటర్కి సిక్స్టీ రూపీస్ అనమాట.
ఆన్లైన్లో చాలా తక్కువ ఉంది కాస్ట్. ఈ శారీకి వేద్దామనేసి ఆర్డర్ పెట్టినప్పుడు త్రీ టైమ్స్ వచ్చి రిటర్న్ కూడా వెళ్ళిపోయింది అది. మేము ఇక్కడ లేము కదా, తిరుపతి వెళ్ళాం కదా, వచ్చి రిటర్న్ వెళ్ళిపోయింది. షాప్లో అమ్మాయి ఫోన్ చేసింది నాకు, కానీ నేను మేము దర్శనంలో ఉన్నాం కాబట్టి ఫోన్ ఎత్తలేను. ఇంకా వాళ్ళు రిటర్న్ తీసుకెళ్ళారు. ఈరోజు తీసుకొచ్చి ఇచ్చారనమాట. తీసుకొచ్చి ఇచ్చారు, దీనికే వేయించాలి. ఆల్రెడీ ఒకసారి కట్టుకున్న ఈ శారీ ఉగాది రోజు కట్టుకున్నా, ఇప్పుడు ఇప్పుడు వచ్చిందనమాట. అంతకుముందు ఆర్డర్ పెడితే ఇప్పుడు వచ్చింది. దాన్ని అయితే ఇంకా ఇంటి పైనే ఉంటుంది, టైలర్ ఆమె కాబట్టి ఈరోజు ఇస్తాను ఆమెకు వేయించడానికి. వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి, కానీ అవి చాలా హెవీగా ఉన్నాయన్నమాట. ఇది కూడా ఫోటోలో చూస్తే కొంచెం చిన్నగా అనిపించింది, డైరెక్ట్గా చూస్తే పెద్దగా ఉందన్నమాట లేసు. ఇంకేం చేస్తాం, తెచ్చిన దానికి వేయించాలి. వేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఈ బ్రాస్లెట్ మా ఆయన ఇచ్చాడనమాట బర్త్డేకి, లాస్ట్ మంత్ ఫిబ్రవరి ఎయిటీన్త్కి అనమాట. ఆ రోజు బర్త్డే రోజు ఇచ్చాడు, గిఫ్ట్గా ఇచ్చాడనమాట. ఇస్తే నేను తిరుపతి వెళ్ళేటప్పుడు ఇది చేయికి అయితే పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత తిరుపతి వెళ్ళిన తర్వాత వన్ డే తర్వాత చూసుకున్నాను అనమాట. చూసుకుంటే దీని తర్వాత త్రీ రింగ్స్ అయితే పోయినాయి. ఇక్కడ దీని తర్వాత త్రీ రింగ్స్ ఉంటాయన్నమాట. త్రీ రింగ్స్ పోయినాయి, ఇక్కడ ఊడిపోయినాయి. ఫస్ట్ ఏంటంటే తెచ్చిన రోజు పెట్టినప్పుడు కొంచెం టైట్గా ఉండనమాట. టైట్గా ఉంటే మళ్ళీ ఎక్స్చేంజ్ చేసి కొంచెం లూజ్ చేయమని చెప్తే ఈ ఈ చైన్ కొంచెం పెద్దగా పెట్టిర్రు. ఈ చైన్ కొంచెం పెంచి అలాగే ఇక్కడ అడ్జస్ట్ ఏమో లాస్ట్కు త్రీ రింగ్స్ అయితే ఇంకా ఎక్స్ట్రా పెట్టిర్రు అనమాట. పెడితే నేను ఇంటి దగ్గర చూసుకోలేను, ఎక్కడ పడిపోయిందో తెలియదు. తిరుపతికి పోయినాక వన్ డే తర్వాత చూసుకున్నాను అనమాట చెయ్యికి. నేను ఇది ఈ ఇది పెట్టడం కూడా ఈ దానికే పెట్టినా అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫస్ట్ దానికి, ఫస్ట్ రింగ్ పెట్టినా కాబట్టి ఇది కూడా ఎక్కడ పోకుండా ఉంది. అదే కనుక దీని తర్వాత రింగ్స్కి పెట్టింటే మాత్రం ఆ రింగ్స్ పోతుంటే దాంతోపాటు ఇది కూడా ఊడిపోయి పడిపోతుంది అనమాట ఇక్కడ. ఇంకా నేను అక్కడ తిరుపతి వెళ్ళినాక తీసుకున్నా కదా, తీసుకుంటే చూసుకునేమ్మడే భయం వేసింది అనమాట, ఎక్కడ పోయింది అని చెప్పేసి. దాదాపు ఒక వన్ గ్రామ్ అన్న ఉంటుంది కదా ఇప్పుడు త్రీ రింగ్స్కైనా సరే, ఇలాంటి సైజులో త్రీ రింగ్స్ అనమాట. వన్ గ్రామ్ అయినా ఉంటుంది, దానికి ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్న ఉంటుంది కదా డబ్బులు అయితే. ఇంకా తర్వాత చూసుకొని మా ఆయన కొంచెం కామ్గా ఉన్నప్పుడు, సైలెంట్గా ఉన్నప్పుడు చెప్పిన అనమాట ఆయనకి. కొంచెం సైలెంట్గా ఉన్నప్పుడు చెప్పిన, ఇవి రింగ్స్ అయితే ఊడిపోయినాయని చెప్పిన అనమాట. చెప్తే ఇంకా ఏమనలేదు. నేను వచ్చి మళ్ళీ కార్లో చూసుకున్నా, కార్లో ఏమైనా నా మీద పడి కింద పడిపోయినాయేమో అని చెప్పి అంతా వెతికిన అనమాట. కానీ నేను తిరుపతి వెళ్ళాను కానీ దీని మీదనే ధ్యాస ఉంది, ఇంకా ఎప్పుడు పోగొట్టుకోలేదు అనమాట గోల్డ్ ఫస్ట్ టైము పోవడము. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత లోపల డోర్ ఓపెన్ చేసిన, లోపల బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేయగానే కిందనే పడి ఉందన్నమాట, ఇంట్లోనే పడి ఉన్నది ఇది. అంత దూరం పోయేసినాక కూడా నేను పోయింది పోయింది అనుకుంటే అది ఎక్కడ పోలేదు, ఇంట్లోనే పడింది అనమాట. చూసారు కదా ఈ త్రీ రింగ్స్ అనమాట. ఈ త్రీ రింగ్స్ ఇంట్లో పడిపోయినాయి. మొత్తానికైతే ఇంకా పోలేదు కదా అని హ్యాపీగా ఉండే అనమాట. The three రింగ్స్కైనా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా తీసుకుంటారు.
ఇంకా ఫైనల్గా ఇప్పటివరకు కొంచెం కూడా గోల్డ్ పోగొట్టుకోలేదు. ఇదే తిరుపతి వెళ్ళినా కానీ పోగొట్టుకున్నా అనే దానిలో ఉంది. ఇంకా ఈ రింగ్స్కి ఏ రింగ్ పెట్టినా సరే ఇదంతా పోతుండే అనమాట. ఇంకా ఫస్ట్ రింగ్ పెట్టినందుకు ఇదైనా మిగిలిపోయిండే, అది కూడా తిరిగి తిరిగి ఇంటికి వస్తే ఇంట్లోనే పడి ఉన్నదనమాట. ఫైనల్గా అయితే ఫస్ట్ చాలా బాధపడ్డా, తర్వాత హ్యాపీ అనమాట, ఇంట్లోనే ఉంది కదా అని. ఈ కమ్మలు కూడా టూ ఇయర్స్ అవుతుందన్నమాట తీసుకొని. ఒక బ్యాడ్ సిచ్యువేషన్లో అయితే తీసుకున్నాం. ఇది అసలు తీసుకోవాలనే ప్లానే లేదు. మేము హాస్పిటల్ కని వెళ్ళి అక్కడ నుంచి ఈ కమ్మలు తీసుకోవాల్సి వచ్చింది. అదేంటనేది చెప్పాలనుకుంటే మీకు చెప్పమని చెప్తే చెప్తానమాట నెక్స్ట్ వీడియోలో, కామెంట్ చేయండి.
ఇది వచ్చేసి నా నల్ల పూసల దండ, ఒక తులంన్నర ఉంటుందేమో. పెళ్ళప్పుడు పెట్టిన మా అమ్మ వాళ్ళు పెట్టిన గోల్డ్ అన్నిటినీ ఎక్స్చేంజ్ చేసుకున్నాం అనమాట. పల్లెటూర్లలో వాళ్ళకి తెలియదని చెప్పేసి నైన్ వన్ సిక్స్ డబ్బులు తీసుకుంటారు, కేడిఎం గోల్డ్ అయితే చేసిస్తారు కదా, అలాగే నా గోల్డ్ అంతా అలాగే చేశాడు అనమాట వాళ్ళు. చేస్తే ఇంకా పెళ్ళైన తర్వాత మా ఆయన అంతా ఎక్స్చేంజ్ చేశాడు అనమాట. ఎక్స్చేంజ్ చేసి నైన్ వన్ సిక్స్ గోల్డ్ మొత్తం వేరే డిజైన్లు అయితే మార్పించిండు. కానీ మా అమ్మ పెళ్ళప్పుడు పెట్టిన గోల్డ్ అన్నీ ఎక్స్చేంజ్ చేసుకున్నాం, కానీ ఇది ఒక్కటి మాత్రం చేయలేదన్నమాట. ఏదో ఒకటి గుర్తుగా ఉండాలి కదా వాళ్ళు పెట్టినది అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా సరే ఇదైతే చేంజ్ చేసుకోలేదు, అలాగే ఉందన్నమాట. ఇది ఓల్డ్ మోడల్ అయినా సరే ఇది ఎప్పటికీ అలాగే పెట్టుకుంటా. తర్వాత మా చిన్నోడు స్కూల్ నుంచి వచ్చిండు. నాకు తెలియకుండా ఎప్పుడో ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ పెట్టుకున్నట్టున్నాడు. ఐస్ క్యూబ్స్ తీసుకొచ్చి ఈ విధంగా గుండుపై మొత్తం పెట్టుకుంటున్నాడు అనమాట, వేడిగా ఉందని. ఈయన పెట్టుకుని వాళ్ళ అన్నకు కూడా ఇస్తున్నాడు అనమాట. ఐస్ క్యూబ్స్ చూస్తే అన్నీ ఫుల్గా వాటర్ పెట్టి అందులో చియా సీడ్స్ కూడా వేసి ఫుల్గా వాటర్ పెట్టి ఐస్ క్యూబ్స్ చేసి పెట్టుకున్నాడు. ఇంకా వీళ్ళకైతే అన్నం పెట్టేసిన. ఇంకా ఈవినింగ్ అయ్యింది. ఈరోజు మార్కెట్ కదా, మా అత్తమామ వచ్చిండ్రు అనమాట. ఇంకా బయట నుంచి మటన్ అయితే తెప్పించినాం. తెప్పించి ఇంకా మా ఆయన కలవడానికి వేరే వాళ్ళు వచ్చారు బయట, అందుకని వాళ్ళకు గ్రీన్ టీ అయితే పెట్టిస్తున్నాను అనమాట. తర్వాత మటన్ చేసేసి రైస్ వండేస్తే ఇంకా మార్నింగ్ చేసిన ఆలుగడ్డ కర్రీ ఉంది అలాగే. ఇంకా నైట్కి డిన్నర్ స్పెషల్స్ అయితే ఇవే. నార్మల్గా అయితే సండే రోజే తీసుకుంటాము, ఫ్రైడే రోజు అయితే ఎప్పుడు తీసుకోము, కానీ ఈరోజు ఫ్రైడే వచ్చారు కాబట్టి ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరు అమ్ముతున్నారని చెప్పి వాళ్ళ దగ్గర బాగుంటుందని తీసుకొచ్చారనమాట. ఇంకా మార్కెట్లో అంతా దుమ్ము పడి ఉంటుంది, అందుకని ఒక నాలుగైదు సార్లు నీట్గా కడిగేసి ఇంకా వాడుతున్నా. మా చిన్న పెద్దోడేమో ఆ కత్తి తీసుకెళ్తున్నాడు, మా అత్త కూరగాయలు సర్దుతుంది అనమాట బయట. మార్కెట్ నుంచి నేను తీసుకొచ్చిన కదా, మా అత్తమ్మను చాకు పెట్టి భయపెట్టిస్తున్నాడు అనమాట. డబ్ల్యూ డబ్ల్యూ అని ఏదో సినిమాలో చూసి భయపెట్టిస్తున్నట్టున్నాడు, అట్లాంటివి అదే చూస్తున్నా నేను. లాస్ట్ రెండు మార్కెట్లు మేము మార్కెట్ అయితే చేయలేదన్నమాట. కూరగాయలు అన్నీ అయిపోయిండే, ఓన్లీ ఒక ఆలుగడ్డ ఉంటే అదే చేసిన అనమాట మార్నింగ్. ఇంకా ఈరోజు అన్ని కూరగాయలు తీసుకురావాలి మళ్ళీ వారానికి సరిపడా. ఇంకా నేను వంట చేస్తుంటే మా అత్తనేమో ఇంకా నేను తెచ్చిన కూరగాయలన్నీ కవర్స్లలో ప్యాక్ చేసి పెడుతుంది అనమాట. ఇంకా కర్రీ కోసం కొంచెం ఏమంటారు కరివే పుదీనా కొత్తిమీర కావాలని చెప్పేసి అప్పటి వరకు వచ్చి నేను తుంచుకొని వెళ్తున్నా కర్రీలో వేయడానికి. నార్మల్గా ఆకుకూరలు తెచ్చాను అనమాట. చుక్కకూర, అలాగే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఆలుగడ్డలు, అలాగే బెండకాయ, అలాగే గోకరకాయ, గోంగూర, టమాటా, పచ్చిమిర్చి ఇవైతే తీసుకొచ్చిన కూరగాయలు. కొత్తిమీరనేమో ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లోనేమో వేయాలంటే కొంచెం కొంచెం వేసేస్తాం కర్రీలలో, తర్వాతనేమో అది వేస్ట్ అయిపోతుంది, ఊక పడేస్తుంటాం. అందుకని అలా కాకుండా ఈసారి బాగా మొత్తం ఎక్కువ ఒక కట్ట మొత్తం చించుకొని వెళ్ళి కర్రీలో వేసాను అనమాట. ఎక్కువ పుదీనా వాడం మేము, ఎందుకంటే చికెన్లో మటన్లో పుదీనా ఫ్లేవర్ నచ్చదు మాకు. అందుకని అస్సలు దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా అయిపోయిందేమో పుదీనా అసలు వంటలలో వేయక. ఈరోజు అక్కడ ఫ్రెష్గా కనిపించింది అనమాట. ఫ్రెష్గా కనిపించినందుకు తీసుకొచ్చిన టెన్ రూపీస్ తీసుకొచ్చిన అనమాట. తీసుకొచ్చి ఇంకా కర్రీలో అయితే వేసేస్తున్నా. మాది మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరు తినేసినాము. నైన్ థర్టీ అవుతుంది. బయటనేమో పిల్లలు ఆడుతున్నారనమాట. ఆ కుక్కకి ఏదో అవేమో ఎండకి కార్ల కింద దానిల కింద పడుకుంటున్నాయి. వాటర్ ప్లాంట్ ఏమో చూడ వాటర్ ప్లాంట్ బండి ఉంటుంది కదా, అదేమో చూడకుండా దొక్కించిందంట. ఈ పిల్లలు దాన్ని తీసుకెళ్ళి దానికి కట్టు కట్టించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నారు. అందుకని మేము కారు తీసిన ప్రతిసారి కింద ఏమైనా కుక్క పిల్లలు ఉన్నాయేమని చూసుకొని మరీ తీస్తామన్నమాట. కానీ అది ఈరోజు దూరం వెళ్ళినట్టుంది. ఎక్కడ వెళ్ళిందో వాటర్ ప్లాంట్ అంటే కొంచెం దూరమే ఉంది, ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉందన్నమాట. మరి అక్కడికి ఎందుకు వెళ్ళిందో వాళ్ళేమో చూసుకోకుండా దాన్ని తొక్కించినట్టున్నారు. కాలుకేమో బ్లడ్ బాగానే వచ్చినట్టుంది దానికి. అందుకని పిల్లలు తీసుకెళ్ళి పట్టి కట్టించుకొని తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ అమ్మ ఇక్కడే ఉంటుందన్నమాట డాగ్, అందుకని ఇక్కడ వచ్చి వదిలేసి వెళ్ళారు. ఇంకా మేము అంతా తినేసి నేను సామాన్ అంతా తోమేసుకున్నా. నైన్ థర్టీ అవుతుంది అనమాట, ఇంకా టైం అవ్వలేదు. అందుకని బయట చల్లగాలి వస్తుందని చెప్పి ఇక్కడ కూర్చున్నాము. మా అత్తనేమో పడుకుని పోయింది, మా మామనేమో ఇంట్లో క్రికెట్ వస్తుంది, క్రికెట్ చూస్తున్నారనమాట. ఇంకా పిల్లలేమో బయట క్రికెట్ ఆడుకుంటున్నారు. నైన్ థర్టీ ఆ టైంలో వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా పక్కన అన్న వాళ్ళు, వాళ్ళకు ఫోన్ చేసి పిలిపించుకున్నారు ఇక్కడ. ఇంకా అందరు కలిసి క్రికెట్ ఆడుతున్నారు. ఇంకా టెన్ తర్వాత లోపలికైతే తీసుకెళ్ళి పడుకోబెడతాం వాళ్ళను. మార్నింగ్ మళ్ళీ ఉదయాన్నే స్కూల్ ఉందన్నమాట మా చిన్నోడికి, రేపు ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది. ఇంతేనండి ఈరోజు చిన్న వ్లాగ్ అయితే. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేయట్లేదు ఎవరు. లైక్ చేస్తే ఇంకొంతమందికి వీడియో అనేది చేరుతుంది. Thank you for watching this video. Thank you all.